ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న ఏదైతే మరి ట్రినిటీ లూథరన్ చర్చ్ దగ్గర ఉన్న ప్రత్యేకంగా ఈరోజు ఎంవి పాలయ్య గారి మరి యొక్క సన్మాన కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి ప్రత్యేకంగా ఇందులో ఉన్న విశేషం ఏంటంటే ఏదైతే విశాఖపట్నంలో బరియల్ ఉందో మరి ఆ బరియల్ విషయంలో మరి చాలామంది అసలు బరియల్ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలన్న ఆలోచన కూడా తెలియని స్థితిలో ఉన్నారు. మరి క్రైస్తవ సమూహం అయితే మరి ఆ సమూహానికి ఈరోజు ఆన్సర్ ఇచ్చే దిశలో మన మధ్యన క్రైస్తవ సంఘ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు మరి ప్రస్తుతానికి ఇప్పుడు విశాఖపట్నంలో ఏదైతే మరి బరియాల్స్ ఉన్నాయో చాలా వరకు ఫిల్ అయిపోయాయి. మరి తర్వాత జనాంగానికి ఎక్కడికి వెళ్ళాలో ఎవరిని అప్రోచ్ అవ్వాలో కూడా తెలియట్లేదు. దానికోసం సంఘ నాయకులుగా ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్ళ?
మేము క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ తరపున జరుగుతున్న పరిస్థితుల విషయమే సుధాకర్ పాల్ గారు నేను కలిసి ఎంపీ గారిని భరత్ గారిని కలవడం జరిగింది. వారు మున్సిపల్ కౌన్సిల్లో వారు దాన్ని ఫార్వర్డ్ చేశారు. చేస్తూ మాకు ఒక కార్యాలయం వారు చెప్పింది ఏంటంటే, ప్రస్తుతం ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది విశ్వాసులు ఉన్నారు, మీరు సుమారు 12 నుండి 15 ఎకరాల స్థలం అడుగుతున్నారు, అసలు క్రైస్తవులు ఎంతమంది, ఎన్ని సంఘాలు, మేము గతంలో చాలా లిస్టులు అంటే ఆయన ఏమన్నారంటే, నా దృష్టిలో నేను ప్రామిస్ చేశాను కనుక నాకు డేటా బేసిస్ కావాలన్నారు. కనుక కొత్త స్థలం ప్రభుత్వం మంజూరు చేయడానికి విసిసి బోర్డు 15 సంఘాలకు మాత్రమే రిజిస్ట్రేషన్ అయింది కనుక ఇప్పుడు గ్రేటర్ విశాఖలో చాలా సంఘాలు ఉన్నాయి అంటున్నారు కనుక ఇందరందరూ క్రైస్తవులే అంటున్నారు కనుక మీరందరి నుండి రిప్రజెంటేషన్ మీ సిఎంసి తరపున మీరు నమోదు కార్యక్రమం చేసుకోగలిగితే నేను ఇంతమంది ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఇంతమంది పాస్టర్లు, ఇంతమంది విశ్వాసులు ఉన్నారని మరొక ఫైల్ పుట్టప్ చేయడానికి అవకాశం ఉంటుంది అనగా ఇప్పుడు అప్లికేషన్ దరఖాస్తు తీసుకురావడం జరిగింది. ఆ దరఖాస్తు బ్రదర్ ఎన్ రాజశేఖర్ గారు ఓపెన్ చేయాలని కోరుతున్నాం.
నేను గత 20 సంవత్సరాలు బరియల్ బోర్డు సభ్యులుగా ఎల్ఎంఎం చర్చ్ సంఘం నుంచి రిప్రజెంట్ చేసి ఉన్నాను. అయితే పరిస్థితులు ఎన్నోసార్లు వివరించినప్పటికీ మరి ఇప్పుడున్న జార్జ్, అలా మాథ్యూ పీటర్ సెక్రటరీ ప్రెసిడెంట్, మరి వాళ్ళ యొక్క యాడ్మెంట్ నేచర్తోని అర్థం చేసుకోవట్లేదు. క్రైస్తవులు అంటే 15 సంఘాలకే పరిమితం కాదు. అది ఎప్పుడో బ్రిటిషర్ ఉన్నప్పుడు ఆ 15 సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం క్రైస్తవులు భూ దిగంతముల వరకు వ్యాప్తి చెందమని బైబిల్లో ఉంది, అలాగే వ్యాప్తి చెందుతుంది. గాస్పుల్ టు the unreached మిలియన్స్కి వెళ్ళింది. దాని మరణాంతరం బరియల్ గ్రౌండ్స్ అన్నది చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది ఈరోజు. ఈ క్రిటికల్ కండిషన్స్ని అర్థం చేసుకోకుండా ఎగోస్కి వెళ్ళి వాళ్ళ యొక్క ఇద్దరు ప్రవర్తనలో 15 సంఘాలది ఎటువంటి తప్పు లేదండి. వాళ్ళు చేస్తున్న ప్రవర్తనలో వాళ్ళకి తెలియచేయట్లేదు. మరి వాళ్ళకి పర్సనల్గా కూడా మరి సిఎంసి వాళ్ళకి తెలియజేస్తుంది ఏంటంటే, మీరు 15 సంఘాలకు కూడా ఒక రిప్రజెంటేటివ్ చేసి రాసి ఇది యొక్క పరిస్థితుల్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి నిజంగా ఏదైనా ఒక రోజు మరణిస్తున్నారంటే భయం వేస్తుంది అందరికీ, ఎక్కడ పాతాలన్నది. ఈ గ్రావిటీని పరిస్థితులను అర్థం చేసుకొని ముఖ్యమంత్రి దగ్గర త్వరలోనే అందరూ ఐక్యతగా ఉండి క్రైస్తవులందరూ కూడా ఇది సాధించాలని కోరుతూ, ఇక్కడ జరుగుతున్న మరి ఎక్కువగా వాళ్ళు కోరేది ఏంటంటే, మీరు దయచేసి అందరికీ గౌరవించాలి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. బరియల్ గ్రౌండ్ అన్నది అందరికీ సొత్తు. అది ప్రభుత్వం ఇచ్చిన ల్యాండ్. అది 15 సంఘాలే కొనలేదు. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. తెలుగులో చెప్తున్నాం, ఇంగ్లీష్లో చెప్తున్నా, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. దయచేసి ఈ సమస్యకి పరిష్కారం కుదరాలి. ముఖ్యంగా అన్ని సంఘాలు కూడా ఇది సమస్యని ప్రార్థనలో పెట్టండి. మరి త్వరలోనే ఈ సమస్యకి పరిష్కారం వస్తుందని కోరుతున్నాం. మా పేరు రాజశేఖర్, ఎల్ఎంఎం చర్చ్, అలాగే క్రిస్టియన్ మైనారిటీ ప్రొటెక్షన్ అసోసియేషన్ అని కూడా అధ్యక్షుడిగా కూడా ఉన్నాను నేను.
రైట్, రాజశేఖర్ గారు, అంటే ఇప్పుడు చీడి జార్జీ గారు ఎవరైతే లీడ్ చేస్తున్నారో ఇప్పుడు వైజాగ్ సెమిటరీ, అది వాళ్ళ వరకే పరిమితం అయిపోతుందని అంటున్నారా?
అవునండి, వాళ్ళు మాథ్యూ పీటరు, సిడి జార్జ్ ఇనిషియల్గా వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ వరకే వాళ్ళ యొక్క గుప్తాధిపత్యం లాగా ఇది రన్ చేస్తున్నారు. అది అస్సలు మంచిది కాదు. ఇప్పుడు దాదాపు 50 లక్షల అమౌంట్ ఉంది. మరి ఈ జగదాంబ సెమెట్రీస్ కూడా డెవలప్ చేయండి అంటే ఆ విషయంలో కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మరి రాబోయే దినాల్లో దీని మీద సీరియస్గా 15 సంఘాలకి ఎన్లైట్ అవ్వాలి ఈ యొక్క సమస్యని. త్వరలోనే వాళ్ళు దగ్గర దగ్గర 70 సంవత్సరాలు వచ్చాయి, వాళ్ళు ప్రభుత్వం చుట్టూ తిరగలేకపోతున్నారు. ఆ వాస్తవం ఒప్పుకొని వారు దయచేసి త్వరలోనే ఈ యొక్క పరిస్థితులు మెరుగుపరచాలని ఒక క్రైస్తవులుగా కోరుకుంటున్నాం తప్ప వ్యక్తిగత కక్షలు కాదు, క్రోధాలు లేవు, ఏమీ లేవు.
రైట్ వినోద్, మరి మనతో పాటు క్రైస్తవ సంఘాల్లో మరి ప్రస్తుతానికి ఎవరైతే లీడ్ చేస్తున్నారో అను జాన్సన్ గారు సీనియర్ నాయకులు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నించేద్దాం. జాన్సన్ గారు, మంచి అంటే పథకానికి మీరు శ్రీకారం చుట్టారని చెప్పాలి. ఎందుకనంటే ఈరోజు క్రైస్తవ సంఘాలు ఏమైపోతున్నాయని అర్థం కాని స్థితిలోని మీరు నిలబడడం. రెండోది ఏంటంటే ఒకవేళ సార్ చెప్పినట్లు మనిషి చనిపోతే ఒకవేళ ఎక్కడ కప్పెట్టాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు IT junction మరి బరియల్, చిన్న బరియల్ ఉందంటే అది ఓన్లీ దళితులు దాన్ని వాడుతున్నారు. మరి అక్కడ మరి కరాస దగ్గరికి వెళ్తే మరి మూడు మతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాడుతున్నారు. బర్మా క్యాంప్ అనేది కామన్ అయిపోయింది. మరి అసలు ఇప్పుడు అంటే పూడ్చడానికి కూడా స్థలాలు లేవు. అలాంటి సమయంలో మీరు ఒక శ్రీకారం చుట్టారు. ఈ శ్రీకారాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
తప్పకుండా అండి. మొదటిగా అందరికీ ప్రభు పేరిట వందనాలు. మరి వీక్షిస్తున్న మీ అందరూ గమనించాలి, క్రైస్తవ ప్రపంచమా, మీ అందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. గ్రేటర్ విశాఖపట్నం నుంచి మరి సిఎంసి బోర్డు తరఫున ఈ యొక్క మాటలు మీకు నేను అందిస్తున్నాను. విషయం ఏంటంటే, మా ఈ యొక్క మహావిశాఖ నగరంలో ప్రస్తుతానికి క్రైస్తవులకి బరియల్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది. ఉన్నటువంటి బరియల్స్ అన్నీ నిండిపోయాయి. మరి చాలా కాలం నుంచి కూడా పెద్దలు మాకు విశాలమైనటువంటి బరియల్ గ్రౌండ్ కావాలని ప్రభుత్వానికి చాలా కాలం నుంచి తెలియజేస్తున్నారు. అర్జీలు పెట్టారు, ఎన్నోసార్లు వారి ముందుకు తీసుకువెళ్ళడం కూడా జరిగింది. కాకపోతే వారు స్పందించకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మీ అందరూ ఏకీభవించి విశాఖపట్నంలో ఉన్న అన్ని సంఘాలు ఏకీభవించి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి మూకుమ్మడిగా అందరూ కలిసికట్టుగా మీరు మరి రాతపూర్వకంగా లేకపోతే ఐక్యతగా మీరు తెలియజేస్తే వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకు రావడం జరిగింది. అయితే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నటువంటి మరి బరియల్ గ్రౌండ్ ఏదైతే ఆ జైలు రోడ్డు దగ్గర ఉన్న బరియల్ గ్రౌండ్ ఉందో అది ఫుల్ అయిపోయింది. పైగా కొంతమంది గుత్తాధిపత్యం దాని మీద చేస్తూ కొంతమంది వారి యొక్క వారిదే సొంతంగా అనుకొని ఎంతవరకు కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా దాన్ని చేతిలోకి తీసుకొని దాన్ని మరి అన్యాయంగా నడిపిస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఎన్నో న్యూస్లు వచ్చే పెద్దలు కూడా తెలియజేశారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న క్రైస్తవ్యం అందరూ దీని మీద కార్యాచరణ చేయాలి. అందరూ వారి వారి సంఘాల్లో ఉండిపోయి దీని మీద ఎప్పుడో చనిపోతాంలో ఏదో జరుగుతుందని అనుకుంటే రాబో కాలంలో క్రైస్తవ్యానికి కప్పెట్టుకోవడానికి కూడా ఈ మహావిశాఖ నగరంలో స్థలం కూడా ఉండదు. మరి ఇలాంటి తరుణంలో క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఏకమై ప్రతి ఒక్కరూ స్పందించి సిఎంసి బోర్డు మీ అందరికీ పిలుపునిస్తుంది. సిఎంసి తరఫున మీ అందరికీ పిలుపునిస్తున్నాం. క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ వారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మీకు మీ మీ సంఘాలకి అప్లికేషన్స్ ఇస్తాం, దాని మీద మీ సంతకం పెట్టి దయతో మీ మద్దతు తెలియజేస్తే రాబో కాలంలో ఒక కొత్త బరియల్ గ్రౌండ్ని సాధించడానికి మరి విశాఖ నగరంలో ఉన్న క్రైస్తవులందరికీ దాన్ని మరి ఫ్రీగానే వాడుకోవడానికి లేదా వారి వారి అవసరతల నిమిత్తం వాడుకోవడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తుండగా దీని కొరకు ప్రార్థించండి, మాకు సహకరించండి, మాకు మద్దతు తెలియజేయండి.
మరి మనతో పాటు మరి సీనియర్ నాయకులు మరికొంతమంది ఉన్నారు వినోద్, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సుధాకర్ గారు, అంటే 15 సంఘాలు ఇప్పటి వరకు ఉన్నాయా? అసలు విశాఖపట్నంలో క్రైస్తవ కమ్యూనిటీ ఎంత ఉంటుంది అసలు?
క్రైస్తవ కమ్యూనిటీ చాలా పెద్దదండి, మీకు తెలియదు ఏం లేదు. So there are many Christians and many Christian leaders and many Christian churches are there. కానీ ఎవరైనా చనిపోతే కనుక వాళ్ళని కప్పెట్టడానికి, భూస్థాపితం చేయడానికి ప్లేస్ లేదు ఎక్కడైనా. కనుక మేము కోరేది ఏంటంటే ఒక కొత్తది ఒక ఫార్మ్ ఒకటి తయారు చేసాం.
క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ తరపు నుంచి ఒక గ్రేటర్ విశాఖ సంఘ అన్నిటికీ బరియల్ గ్రౌండ్స్ కావాలని, ప్రభుత్వం కావాలని మేము కోరాము. దానికి ఒక అప్లికేషన్స్ కూడా మేము తయారు చేసాం. ఈ సభ్యతలో మీరందరూ మీ పేరు, మీ డీటెయిల్స్ నమోదు చేస్తే కనుక ఎంతమంది చర్చ్ మెంబర్స్ ఉన్నారంటే కనుక్కుంటే దాని ప్రకారం గవర్నమెంట్కి మనం రిఫర్స్ చేసి మనం త్వరలో కొత్త బరియల్ గ్రౌండ్ సాధించడానికి అవకాశం ఉంటుందని మేము ఎంపీ గారిని కలిసాం. దయచేసి ఇది అందరు గమనించి, పాస్టర్స్, లీడర్స్ అందరు గమనించి దీంట్లో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాను.
రైట్ అండి. అంటే ప్రస్తుతం ఇది ఏదైతే ఉందో సుధాకర్ గారు, మన చీడి జార్జి గారు అలాగే మాథ్యూ పీటర్ గారు ఆధ్వర్యంలో నడుస్తుంది. మరి మిగతా బరియాలకు వాళ్ళు అడుగుతుంటే ఏమంటున్నారంటే ఆల్రెడీ బరియల్స్ ఉన్నాయి కదా, మిగతా బరియాలు అక్కర్లేదని చెప్పి వీళ్ళే డైరెక్ట్ కలెక్టరేట్కి అనేక మార్లు లెటర్లు పెట్టడం జరిగింది. దాన్ని ఏమంటారు మీరు?
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి.
మరి మనతో పాటు మరి మరికొంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడి అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం. శ్యామ్ గారు మీరు చెప్పండి, అంటే బరియల్ అనేది చాలా మ్యాండేటరీ అయిపోయింది విశాఖపట్నానికి. గామన బరియలు అనుకోండి చాలా ఉన్నాయి, ఎక్కడైనా కప్పడేసుకోవచ్చు. క్రైస్తవుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక నిబంధన ఉంటుంది, ఒక నిఘంటు ఉంటుంది. మరి అలాంటి దాన్ని ఈరోజు బరియల్స్ మరి సంఖ్య చూస్తే చాలా తక్కువ. ఒకరు క్రైస్తవుడు సడన్గా మరణిస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఎలా బరియల్ చేయాలి, ఏ విధంగా చేయాలి?
పాత్రికేయ మిత్రులకు అదేవిధంగా వీక్షకులకు కూడా మా వందనాలు. నేను బిషప్ శ్యామానంద్, బెతెస్దా మినిస్ట్రీస్, విశాఖపట్నం. ఈ మధ్యకాలంలో ప్రత్యేకంగా ఇప్పుడున్నటువంటి బరియల్ గ్రౌండ్ తాలూకా పెద్దలు ఒక వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేశారు. వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేయడం మాత్రమే కాదు, అందులో ఏవేవైతే చిన్న చిన్న పనులు చేస్తున్నారో ఆ ఫొటోస్ పెడుతున్నారు. అయితే వాట్సాప్ గ్రూప్లో అది అడ్మిన్ మాత్రమే దాన్ని తీసుకొని, అంటే సేవకులైనటువంటి విశాఖపట్నంలో నేను దాదాపుగా విశాఖపట్నంలో 900 మంది సభ్యత్వం కలిగినటువంటి సంఘానికి అసోసియేటివ్ పాస్టర్గా నేను పనిచేస్తున్నాను తాడిచెట్లపాలెం ప్రాంతంలో. అయితే 2005 సంవత్సరం నుండి 2025 సంవత్సరం అంటే 20 సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా ఒక్క బరియల్ గ్రౌండ్ కూడా సాధించకుండా, లేదా వారు సంపాదించలేకపోకుండా రకరకాల పరిస్థితులను తిప్పుతున్నారు. అదేవిధంగా మేము ఈ చిన్న అవి చేసాం, చెట్లు కొట్టాం, గోడలకు పెయింట్లు వేసాం, మంచిదే, మేము కాదంటలేదు, వీటిని మేము సపోర్ట్ చేస్తున్నాం. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి బరియల్ గ్రౌండ్ సాధించకుండా ఏమీ చేయకుండా, రెండో విషయం ఏంటంటే అది సాధించడం కోసం కొంతమంది యువ నాయకులు లేచి దానికి ప్రయత్నాలు చేస్తుంటే వారి మీద ఎఫ్ఐఆర్లు వేస్తూ, వారి మీద పోలీస్ కేసులు బుక్ చేస్తూ వారిని ఆటంకపరుస్తున్నారు. ఇది చాలా అన్యాయం, చాలా తప్పు. అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటన్నా తెలియజేయాలి. మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక క్రైస్తవ నాయకుల సమావేశంలో చాలామంది క్రైస్తవ పెద్దలు ఈ యొక్క పరిస్థితులను ఖండించారు. బహుశా అది వారి యొద్దకు చేరే ఉంటుందని అనుకుంటున్నాము. వారు దాన్ని వినండి దయచేసి. వీలైతే ఆ లైవ్ లింక్స్ మా దగ్గర ఉన్నాయి, మేము పంపిస్తాం మీకు, మీరు చూడండి. చూడడం మాత్రమే కాదు, మీరు స్పందించి దీని మీద మీరు ఏదో ఒక ఆలోచన తీసుకొని, ఎందుకంటే ఇది క్రైస్తవ అభ్యున్నతి కొరకు ఇది మనం చేస్తున్నాం. మరొక విషయాన్ని మర్చిపోకండి, ఒక మాట చివరగా ఏంటంటే, ఒకవేళ ఏది సాధించలేకపోతే విశాఖపట్నం యొక్క క్రైస్తవ్యం మన మీద ఉమ్మేస్తారు. దయచేసి ఆ విషయాన్ని మీరు గమనించండి.
మనం సాధించాలి. ఎందుకంటే మేమేదో వస్తాం, మేమేదో తీసుకుంటాం అని అనట్లేదు. కొన్ని మీరు చేయండి, మీ వెనకతలు మేమున్నాం. కాబట్టి ఆ విషయాన్ని మీరు దాన్ని కొనసాగించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమతో పెద్దలుగా మేము అభ్యర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం.
రైట్. మరి జేమ్స్ గారు, అంటే ఇప్పుడు బరియల్స్ ఉన్నవే చాలా తక్కువ. అందులో ఇప్పుడు కొత్తగా ఏదైతే మన బరియల్ ఉందో ఇప్పుడు రీసెంట్గా జగదాంబ జంక్షన్లో మరి అక్కడ రీసెంట్గా మరి ఒక సినిమా యాక్టర్ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. రెండోది డచ్ వారి యొక్క మరి ఏదైతే మరి శ్మశానం వాటికి ఉందో అక్కడ కూడా మరి ప్రైవేట్ వ్యక్తులు మట్టిని పూడ్చేసి అక్కడ నింపేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
సార్? ఈ బరియల్స్ గ్రౌండ్లో ఇవేవి విలువైనవి కావు, వీటి గురించి మీరు అంత తీవ్రంగా పట్టించుకో అవసరం లేదు. గోడల మీద ఏమి రాసినా, అక్కడ మలమూత్రాలు చేసినా, రాజకీయ సినిమా పోస్టులు పెట్టినా అదేమి చర్చు దేవుడి మందిరం కాదు కనుక మీరు వర్రీ అవ్వద్దని పెద్దలు స్వయంగా ఫోన్లో నాతో చెప్పారు సార్. నేను అన్నాను, మనకు ముందు స్థలం ఉందండి, దాన్ని అంతా ప్రొటెక్ట్ చేసుకుందాం, శుభ్రంగా పెడదాం, లోన బ్యూటిఫికేషన్ చేద్దాం, ఒక బాప్తిసం కుండి ఏర్పాటు చేద్దాం, ఎవరైనా చనిపోతే రాత్రులు డెడ్ బాడీ ఇంటి దగ్గర పెట్టడానికి కానీ పగలపెట్టడానికి కూడా ఒప్పుకోవట్లేదు, ఇక్కడ 2 బోర్డు రూములు లాంటివి పెట్టుకొని చిన్న బోర్డు రూములోగా వాడుకోవచ్చు, అలాగే ఎవరైనా చనిపోతే ఫ్రీజర్ పెట్టుకొని రాత్రి పగలైనా డెడ్ బాడీ బరియల్ చేసే వరకు ఉండొచ్చు, అంతేకాకుండా ఒక మంచి సిలువ పెడదామని చెప్తే మేము చూసుకుంటామని చెప్తూనే ఒక పక్క రాజకీయ నాయకులతో కుమ్మక్కయి అక్కడ ఒక సినిమా యాక్టర్ యొక్క విగ్రహాన్ని పెట్టి రేపు మోడీ గారి చేత ఓపెన్ చేసే ప్రయత్నాలకి పరోక్ష సహకారం చేసినట్లు వారు మాకు తెలియజేశారు. లెటర్ ఇస్తే లెటర్ కూడా మన వీసీసీ బోర్డులు మా లెటర్ని కూడా కనీసం తీసుకోలేదు సార్. ఆఫీస్కి వెళ్ళి నేరుగా ఇస్తే మేము తీసుకోమని చెప్తే గోడ కంటించి రావడం జరిగిందండి. సో వారి బాధ్యత బరియల్ గ్రౌండ్స్ పట్ల ఒకటి, మన జగదాంబ బరియల్ గ్రౌండ్ పట్ల అలాగుంది. రెండోది, ఇదిగోండి డచ్ సమాధులు చూడండి, చాలా పురాతనమైనవి అవి. అవన్నీ మూసుకుపోయి ఇప్పుడు చుట్టుపక్కల ఎవరో వర్క్ చేస్తున్న వాళ్ళు ఏం చేశారంటే మొత్తం అంతా లారీలతో మెటీరియల్ వేసి డంపు చేసి అది మూసేశారండి. నాకు తెలిసి ఇప్పటికే ఓల్డ్ టూమ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి ఉంటాయి. అసలు ఆ రోడ్డులోకి వెళ్ళడానికి కూడా అక్కడ చాలామంది షాపులు పెట్టేశారు, దాన్ని తొలగించలేదు. సో ఇలాగ వారు ఎట్టి రీతిలో ఉన్న వాటర్ సెమిటరీ కానీ, డెత్ సెమిటరీ కానీ, రెజిమెంటల్ లైన్ సెమిటరీ కానీ సరిగా నిర్వహణ చేయలేకపోతున్నారు, చెయ్యట్లేదు. చెయ్యండి అని మేము కానీ యువత క్రైస్తవ సమాజం కొరకు ముందు వస్తే మమ్మల్ని అబద్ధాలు ఆడుతున్నారు. మా మీద ఏమన్నా అంటే వీళ్ళు బోర్డు మెంబర్లుగా కావాలంటున్నారు, మా మీద దాడి చేస్తున్నారు, ఇక్కడ వీళ్ళు తీసుకెళ్ళి ఎవరికో అమ్మేస్తారు అని రకరకాలుగా చెప్పి క్రైస్తవ సమాజం బురద జల్లుతున్నారు.
మేము అవసరమైతే కోర్టు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఫైనల్గా ఒకసారి క్రైస్తవ సమాజం రోడ్డు పాలు అవ్వకుండా కూర్చొని మాట్లాడడానికి పెద్దలు రాజశేఖర్ గారి దగ్గర మేము కబురు పంపాం. వచ్చి కూర్చొని ఆ విషయం ఇప్పుడు విలువలు, ఎందుకంటే గవర్నమెంట్ ఏం చెప్పిందంటే మీరెంత సమాధుల కోసం చాలా విలువైంది అంటున్నారండి, ఆ సమాధులే అమ్మేశారు కదా, హిల్క్రిస్ట్ బంగ్లాలో చర్చ్ అమ్మేశారు కదా, మీరు కొత్త స్థలం ఇస్తే ఇది అమ్మరని ఏముందండి అని వాళ్ళు వ్యక్తం చేశారు. కనుక విసిసి బోర్డు ఎవరైతే నిర్వహణ చేస్తున్నారో వాళ్ళ మీద ప్రభుత్వానికి కానీ మాకు కానీ ఎటువంటి నమ్మకాలు లేవు. క్రైస్తవ సమాజం సుమారుగా గ్రేటర్ విశాఖలో వందల వేల సంఘాలు ఉన్నాయి. సో లక్షల మంది విశ్వాసులు ఉన్నారు. వారందరికీ బరియల్ కొరకు కొత్త స్థలం కావాలి. విసిసి బోర్డు అది సాధించలేదు, సాధించినా మేము ఒప్పుకోము. అందరూ అందులో సభ్యత్వం కలగాలి, అందరూ సాఫీగా జరగాలి. ఇటువంటి కొన్ని పాలసీస్ కూడా తయారు చేశాం. ఈ విషయం క్రైస్తవ సమాజం సహకరించి మేము ఆన్లైన్లో ఇస్తున్న దరఖాస్తుని, ఫిజికల్గా ఇస్తున్న దరఖాస్తుని మీరు గమనించి రిపోర్ట్ ఇవ్వగలిగితే, మీరు నింపి ఇవ్వగలిగితే మీకు కూడా సభ్యత్వం ఉంటుంది. ఇప్పటికే చాలామంది మాకు సహకరిస్తున్నారు. సుమారు 250 చర్చిలు ఆన్లైన్లో ఇప్పటికే లింక్ ద్వారా నమోదు చేసుకున్నారు. ఈరోజు మీకు కూడా ఇస్తున్నాం. ఎవరైనా ఉంటే ఫోన్ నెంబర్ సంప్రదించండి. లేకపోతే మీరు ఎవరైనా మీటింగ్లు పెట్టి సార్ ఇది సమస్య అని ఎవరైనా ఒక 50 కనీసం 100 మంది కూడి మీరు మా ఇలా సమస్యలు ఉన్నాయి, లేకపోతే మాకు ఈ ఆలోచనలు ఉన్నాయండి, లేకపోతే మేము ఇలాంటి సలహాలు ఇద్దాం అనుకున్నామని కానీ పిలిస్తే రాజశేఖర్ గారు, సిఎంసి బోర్డు వారు కూడా మేము వెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తున్నామండి.
అంటే గతంలో రామాంజనేయులు గారు కమిషనర్ గారు, మీకు ఐడియా ఉందా? జేమ్స్ గారు, గతంలో కమిషనర్ జీఎంసీ కమిషనర్ రామాంజనేయులు గారు అదే యొక్క బరియల్ని మొత్తం డిస్టర్బ్ అంటే మొత్తం తుడిచామంటే మీరందరూ కలిసి ఫైట్ చేశారు. ఆ టైంలో పిఎం పాలెంలో జాగా ఇచ్చారు మళ్ళీ బరియల్కి. మరి ఒకవేళ బరియాలు ఇక్కడ ఉంటున్నప్పుడు కూడా ఉన్న బరియాల్లో మరి రాజకీయ నాయకులకి దారాదత్తం చేసినట్లు మరి రేపో మాప కృష్ణ గారు నటు అంటే సినిమా యాక్టర్ కృష్ణ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అంటే ఈ వంశీకృష్ణ గారి యొక్క ప్రిన్సెస్ ఇదంతా సౌత్, దీన్ని ఎలా చూడాలంటే?
సో ఇది మన చేతకాంతనం అండి. మన చేతకాంతనం వలన ఎవరైనా ఏదైనా చేస్తారు. నేను ఏ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ రాజకీయ నాయకులు డైరెక్ట్గా క్రైస్తవుల మీద దాడి చేసిన దాఖలాలు లేవు. మరి ముఖ్యంగా వంశీకృష్ణ గారు మాతో మాట్లాడి మీకు ఏది కావాల్సి అది చేస్తాము, మీరేమీ వర్రీ అవ్వద్దు, ఈ విషయంలో అన్యాక్రాంతకుండా నేను ఉంటానని చెప్పి స్వయంగా మాతో మాట్లాడడం జరిగింది. సో అలాగే ఎంపీ గారు కూడా ఆయన ప్రామిస్ చేశారు కనుక ల్యాండ్ ఇవ్వడం ఇస్తామని చెప్పారు. మధ్యలో ప్రాబ్లం అంతా విసిసి బోర్డుకి నిర్వాహకం అంతే తప్ప ఇంకెవ్వరిది ప్రభుత్వంగా ఏది కలెక్టర్ గారు లేవంటున్నారంటే వాళ్ళకి సరిగ్గా క్రిస్టియన్ మైనారిటీస్ యొక్క బరియల్స్ గురించి తెలియక కాల్చుకోవచ్చు కదా, ఇది మళ్ళీ పూడ్చి మట్టేసి మళ్ళీ చేసుకోవచ్చు కదా అని తెలియక చెప్తున్నారు తప్ప ఇది లాస్ట్ రైట్స్. ప్రతి ఒక్కరికి కొంతమంది ఫైర్ బరియల్ చేస్తారు, కొంతమంది స్కై బరియల్ చేస్తారు, కొంతమంది ఇలాగ గ్రేవ్ బరియల్ చేస్తారు. అనేక రకాలు వారి మతాల ప్రకారం చేయాల్సింది తప్ప మనం ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీలేదు. కొన్ని మన దేశ ఆచారంలోని హిందువులే రకరకాలుగా కూడా బరియలు చేస్తారు, అందరూ ఒకేలాగా కూడా చేయరు. కనుక ప్రతి మత ఆచారాన్ని ప్రభుత్వం గౌరవించి సహకరించవలసిందే తప్ప ఈ కొంతమంది తెలియక మాట్లాడిన మాటలే తప్ప ఎవరు బలవంతంగా మనకి ఎవరు ఫోర్స్ చేయలేదు. కనుక క్రైస్తవ సమాజానికి మన CTV ద్వారా మా విన్నపం ఏంటంటే క్రైస్తవ సమాజం ముందుకు రావాలి, అర్థం చేసుకోవాలి. ఈ తరంలో మనం పోరాడకపోతే మనం సాధించలేము. 99 పైసలకే ఎకరాలు ఎకరాలు ప్రభుత్వం ఎవరైనా అడిగితే ఇస్తుంది. మనం కూడా ఈరోజు అడగగలిగితే మనం పొందగలుగుతాం. ప్రభుత్వం ఇవ్వలేకపోవడం కారణం ఏంటంటే మన వైఫల్యము. మనమే సమాధులు, చర్చిలు, స్థలాలు కబ్జాలు చేసి అమ్మేసేయడం వలన మన మీద నమ్మకం లేదు. కనుక క్రిస్టియన్ కౌన్సిల్ వారు నిర్వహిస్తున్న ఈ సర్వేలో పాల్గొని సహకరించినట్లు అందరూ పాలుభాగస్తులు అవుదాం. అన్ని సంఘాలు ఇందులో మెంబర్షిప్ ఇస్తాం. అందరి ద్వారానే ఒక పాలసీ తయారు చేసుకొని మనం చేసుకోవాలి ఒక నిర్ణయం. కనుక సిటీవీకి ఇంతటితో ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఫైనల్గా ఒక్క మాట, అంటే ఎక్కడ క్రైస్తవ సంఘాలకి దాడులు జరిగినా ఇబ్బందులున్నా మరి మీ టీం అంతా ఉంటుంది క్రిస్టియన్ కౌన్సిల్ మినిట్. మరి మీతో పాటు చీర్ జార్జి గారు కానీ మాథ్యూ పీటర్ గారిని ఎందుకు కలవలేకపోతారు? కారణం
వారికి వేరే పనులు, వారు ఆబ్జెక్ట్స్ వేరు ఉంటాయి సార్. వారికి ఏంటంటే భూమి పూజలో కూర్చోవడం, వారికి ఇంకేదైనా మళ్ళీ బోర్డులు మార్చడం, మనుషులు మార్చడం, రాత్రి రాత్రికే ఎలక్షన్లు మార్చడం, వాళ్ళు వేరే పనులు. కుక్కలు అంటే కుక్కలు బరియలు చేయడం, తర్వాత ఇంకెవరి ద్వారా అయినా సరే అధిక ధరలు ఏముంటాయి సార్.
అదేనండి క్రైస్తవులపై.
నేను ఎవరిని ఏమంటలేదు. ఇప్పుడు వారి ఆబ్జెక్ట్స్ వేరు, మా ఆశయాలు వేరు. మేము 2 లక్షలు ఖర్చు పెట్టి సినిమా వాళ్ళు పోస్టర్లు అన్నీ తీయించుకున్నాం సార్. అక్కడ అంతా పేదలు భోజనం పెట్టాం సార్. ప్రతి క్రైస్తవుడు అందులో అడుగు పెట్టాలని ఆశ అండి. ఒక ప్రేయర్ టవర్ ఉండాలి సార్. ఎవరైనా ఒక అరగంట ప్రార్థన చేసుకుని వెళ్ళొచ్చు. ఆరాధనలు కానీ సేవకులు కానీ అక్కడ ఉండరు. అలాగే చెయ్యాలని పెద్ద క్రాస్ పెట్టాలని, ప్రభునామం కనపడ ప్రతి క్రైస్తవుడు దాన్ని తొక్కాలి, వాడాలి, చెయ్యాలని మా ఆశ అండి. అటువంటి ఆశ, వారి ఆశయాలు వేరు. అక్కడ వేరే వేరే పెట్టించాలి, చెయ్యాలి, తొక్కి వారి ఆశయాలు వేరు. కనుక వారి ఆశయాల గురించి మమ్మల్ని అడగొద్దు. మా పని వేరు, మా పనులు మా దారి వేరు. మేము ఏదన్నా సరే మమ్మల్ని ఏమన్నా వీళ్ళు రౌడీలు, వీళ్ళు ఉద్రేకాలు, నక్సలైట్లు అని చెప్తున్నారు. కనుక మేము భయం వేస్తుంది మాకు వారితోని.
రైట్,
రాజశేఖర్ గారు మాట్లాడతారు ఫైనల్.
ఫైనల్గా మరి ఈ బరియల్ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, ఎవరిని ఫిల్ చేయాలి, మీరు ఏమైనా నెంబర్ ఏమైనా ఇస్తారా, ఎవరిని అప్రోచ్
8500110777, మళ్ళీ ఒకసారి 8500110777 అన్న దానికి నాకు అప్లికేషన్ పంపండి అని కానీ వాట్సాప్ చేయగలిగితే ఏ చర్చ ఎవరైనా మీరు చూస్తే తెలుస్తుంది, ఎవరు చూస్తే తెలిసిపోద్ది.
అంటే ఎవరైనా చేసుకోవచ్చు, విశ్వాసాన్ని వాళ్ళు ఎవరైనా బిలీవర్ సేవకుల. Okay okay okay.
ప్రతి క్రైస్తవుడు పాల్గొనచ్చు, ప్రతి పాస్టర్ గారు పాల్గొనచ్చు, ప్రతి కార్యకర్త పాల్గొనవచ్చు సర్వేలో. సో ఆన్లైన్ ద్వారా మీకు అప్లికేషన్ మేము వెంటనే పంపుతాము, మీరు నింపొచ్చు. నింపిన తర్వాత అందరికీ అందులో సభ్యత్వం కొరకు అన్ని విషయాలు ఫర్దర్ మీటింగ్స్ కూడా పెడతాం. ఇది ఇనిషియేటివ్గా ముందు చేస్తున్న విషయమే. మళ్ళీ చెప్తున్నానండి, కేవలం బర్రెలుగా ఉండి అందరూ సాఫీగా జరగాలి.
అంతే తప్ప ఈ డేటా మాకు ఎవ్వరికి అవసరం లేదు, దీనికి వాడము, మాకు ఇంకో ఉద్దేశం కూడా లేదు. ఒకవేళ అలాగా బ్యాడ్ ప్రాపగండా చేసినా అది మీ ఇష్టం, మేము మాకేం లేదు, కలెక్టర్ గారు సబ్మిట్ చేయవలసి సబ్మిట్ చేస్తాం సార్. కనుక మళ్ళీ ఇప్పుడు 15 సంఘాలకి క్రైస్తవులను ఏలుబడి చేయండి, గ్రేటర్ విశాఖ చర్చిలను దాని కిందే ఉండండి, వారి దయాదాక్షిణ్యం మీదే బరియలు చేసుకోవాలని మీకు ఆశ ఉంటే నమోదు చేసుకోవద్దు. లేదంటే మా సంఘాన్ని కూడా కొత్త బరియలు కూడా మమ్మల్ని పాలుభాగస్తులు చేయండి, మమ్మల్ని మెంబర్లుగా చేయండి అని కోరినట్లయితే మీరు చేయండి, అంతే తప్ప మీ డేటా అందరి దగ్గర ఉంటే డేటాల కోసం మీరు కాక ప్రతి ఒక్కరు అన్ని రకాలుగా ఉంటాయి, బర్రెలు గుండ కొరకే ఇస్తున్నాం సార్.
రైట్. మరి విశాఖపట్నంలో ఏదైతే మరి బరియల్ గ్రౌండ్స్ ఉన్నాయో క్రైస్తవ సమాజానికి మరి అవి అందకుండా మరి పోతున్నాయని చెప్పాలి. ఈరోజు కాయగూరల ధరలు, మార్కెట్లో ఉన్న చేపల మార్కెట్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి అంటున్నారు. కానీ క్రైస్తవుడు బరియలు చేసుకునే విధానం చూస్తుంటే ఈరోజు విశాఖపట్నం అది ఆకాశాన్ని అంటుందని చెప్పాలి. ఏ వాటి ఒకరో ఇద్దరికైతే పరిమితం అయిపోతే మరి మిగతా క్రైస్తవ సమాజం పరిస్థితి ఏంటి? మరి మిగతా క్రైస్తవ సంఘం పరిస్థితి ఏంటి? రేపు పొద్దున విశ్వాసి అంటే చర్చ్ బిలీవర్ అడుగుతాడు, పాస్టర్ గారు మరి మా వాళ్ళు బరియాలు ఎలా చేయాలి, రేపు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి మరి ఒకవేళ అప్రోచ్ అవుదామంటే వారి దగ్గర పర్మిషన్ లేదంటున్నారు, ముందుగా రిజిస్ట్రేషన్ అంటున్నారు. మరి చూస్తే వందల వేల ఎకరాలు ఈరోజు మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళకి అనుకున్న వారికి దారాదత్తం చేస్తుంది. మరి విశాఖపట్నంలో మరి క్రైస్తవ బరియాలు అన్నప్పటికీ ఎందుకు వెనకాడుతుంది? మరి దాని విషయంలో వాళ్ళైతే ఒకటే ప్రశ్నిస్తున్నారు, బరియాలుగా ఉండవు ఏ ఒక్కరో ఇద్దరికో పరిమితం కాదు, ఇది క్రైస్తవ సమాజం అంతటికీ. కనుక మరి ప్రభుత్వం కూడా దీన్ని దృష్టి సారించి ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద మైండ్ పెట్టాలని. అలాగే మరి ఈరోజు రీసెంట్గా మీరు ఏదైతే మరి జగదంబ జంక్షన్లో మరి ప్రత్యేకంగా మరి పాయింట్ ఉందో ఆ పాయింట్లో మరి సినిమా యాక్టర్ కృష్ణ గారి యొక్క విగ్రహాన్ని రేపో మాపో మరి మోడీ గారి చేత ఓపెనింగ్ చేయడానికి అదొక ప్లానింగ్లో ఉన్నారని, ఇవన్నీ విరమించుకోవాలని. అలాగే మీరైతే మరి డచ్ మరి బరియాలు ఉందో ఆ బరియాల్లో మరి మట్టి పక్కన ప్రైవేట్ వాళ్ళు మరి దాన్ని వేసి దాన్ని నింపేయాలని చూస్తున్నారని, ఇవన్నీ కూడా మరి క్రైస్తవ బరియాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా డెఫినెట్లీగా మరి చర్యలు తీసుకుని అధికారులు దీన్ని మరి అన్యాక్రాంతం కాకుండా చూడాలని. అలాగే మరి ఏదైతే మరి ఈరోజు అప్లికేషన్ మరి ఓపెన్ చేయడం జరిగిందో దాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎవరైనా సరే దాన్ని ఫిల్ఫిల్ చేసుకోవచ్చు, అప్లికేషన్ మరి నింపొచ్చు. మరి ఎవరైనా అప్రోచ్ అవ్వాలంటే మరి జేమ్స్ గారు కూడా డైరెక్టర్గా ఆయన నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అప్రోచ్ చేసి ఏ ఇబ్బందులు లేకుండా బరియాలు ఎక్కడ చేయాలి, ఎలా చేయాలన్న విధానంలో మరి ఒక అప్లికేషన్ అయితే వారు తయారు చేయడం జరిగింది. ఆ అప్లికేషన్ కూడా మరి స్క్రీన్ మీద, CTV screen మీద మరి కనబడుతుంది. వీటన్నిటి మీద పరిశీలించాలని ప్రభుత్వ అధికారులు వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.